Hi friends, welcome to Ranamma kitchen. ఈరోజు రాణమ్మ కిచెన్లో అయితే నేను అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి పొంగల్ ప్రిపేర్ చేశాను. ఈ కొబ్బరి పొంగల్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పొంగల్ కోసం ముందుగా ఒక కప్పు బియ్యాన్ని ఒక గిన్నెలోకి, వెడల్పాటి గిన్నెలోకి పోసుకొని, అలాగే వాటర్ కూడా పోసి బాగా ఇలా శుభ్రంగా కడుక్కోవాలి బియ్యాన్ని. ఇట్లా బియ్యాన్ని శుభ్రంగా కడిగి మళ్ళీ వేరే వాటర్ పోసుకొని సమానంగా బియ్యాన్ని ఇట్లా చేసి ఒక అరగంట సేపు, అరగంట అయినా గంట అయినా టైం ఉంటే ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని బాగా బియ్యం నానిపోయిన తర్వాత కొంచెం గిన్నె అడుగు మందంగా ఉండే గిన్నెలోకి అదే కప్పుతోటి ఒక 3 కప్పుల వరకు నీళ్ళు పోసుకొని ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని అన్నింటినీ ఈ గిన్నెలోకి వేసేసుకొని వీటిని కూడా సమానంగా చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నెని పెట్టుకొని మంటని హైలో పెట్టుకొని ఇట్లా పైన మూత సగం ఇట్లా హాఫ్ ఫుల్లు మూత పెట్టకుండా ఇట్లా సగం పెట్టాలి. పెట్టి ఇట్లా అన్నాన్ని బాగా ఉడకనివ్వాలి. ఒక పొంగు రాగానే మంటని కొంచెం సిమ్లోకి మార్చుకొని ఇట్లా మూతని సగమే ఇట్లా పెట్టాలి. పెట్టి బాగా అన్నాన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు కొబ్బరికి బ్యాక్ సైడ్ ఉండే ఆ బ్రౌన్ కలర్ అంతా నీట్గా తీసేసుకోవాలి. తీసేసి చెక్కు తీసేసి ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. నేనైతే ఒక కొబ్బరి చెప్పుతో చేసుకున్నాను మొత్తం అంతా. అలాగే 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పులు నీళ్ళు పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి కొబ్బరిని. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం కూడా బాగా దగ్గరికి అయిపోయింది. ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది.
బాగా అన్నాన్ని బాగా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలిపి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరే ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. వేసుకొని ఏ పాకం లేకుండా కొంచెం బెల్లం అంతా ఇట్లా బాగా కరిగిపోయేలాగా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ అన్నం కూడా బాగా దగ్గరికి అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరిని వాటర్ని కూడా పోసేసుకోవాలి. అట్లాగే పోసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఈ అన్నంలోకి ఈ కొబ్బరి వాటరు కొబ్బరి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటని కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకం కూడా అయిపోయింది. ఈ బెల్లం వాటర్ని కూడా ఇప్పుడు ఈ ఉడుకుతున్న ఈ అన్నంలోకి ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని కూడా వడపోసేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నంలోకి ఇట్లా వడపోసుకొని అలాగే ఒక స్పూన్ ఎలైచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ముందుగానే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని దానిలోకి జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, కిస్మిస్ని కూడా బాగా ఫ్రై చేసుకొని ఈ పొంగల్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే టేస్ట్ అయితే అసలు మనకి ఇంకా పాలతో పని ఉండదు. ఈ కొబ్బరి వాటర్ ఉంటాయి కదా, సరిపోతుంది. అసలు పొంగల్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకుంటే ఇట్లా అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు దేవుడికి చేయాలనుకుంటే కనుక ఎప్పుడు మనం ప్రసాదంగా పెట్టిన కొబ్బరి చిప్పతో కాకుండా వేరే సపరేట్గా ఒకటి కొబ్బరి కొట్టి, కొబ్బరికాయని కొట్టి దాంతో చేసుకోండి. ఎప్పుడన్నా ట్రై చేయాలనుకుంటే ఇంట్లో ఉన్న కొబ్బరి చిప్పతో ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా కొబ్బరి పొంగల్ అయితే అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
నేనైతే అమ్మవారికి నైవేద్యంగా చేశాను ప్రసాదం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అమ్మవారికి కొబ్బరి పొంగల్ నైవేద్యం తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకు కూడా బాగా నచ్చుద్ది. నేనైతే పాలు వాడలేదు, కొబ్బరి పాలతోనే చేశాను. కొబ్బరి కూడా వేసుకోండి, అలాగే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. Thank you.